మిత్రులారా, ఎదుటివాడు వెంటనే ఫోన్ ఎత్తకపోతే వాళ్ళకసలు మనుషులంటే లెక్కలేదనుకుంటారు. అడిగిన వెంటనే అప్పు ఇవ్వకపోతే పీనాసి, స్వార్థపరుడు అని నిర్ణయాలు తీసుకుంటుంటాం, తిట్టుకుంటూ ఉంటాం. ఎప్పుడు కలిసే వాళ్ళు కలవకపోయినా, ఫోన్ చేసే వాళ్ళు చేయకపోయినా వాళ్ళకు మన అవసరం తీరిపోయింది కాబోలు అని నిర్ణయానికి వచ్చేస్తుంటాం. అంతేగాని అవతల వైపు నుంచి కూడా మనం ఆలోచించం. అటువైపు నుంచి ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు, ఎటువంటి ఇబ్బందుల్లో వాళ్ళు ఉన్నారు అని ఆ కోణంలో కూడా మనం ఆలోచించకం. చాలామంది కూడా ఆలోచించము. ఇది ఇన్స్టాంట్ యుగం. వెంట వెంటనే అన్ని జరిగిపోవాలి, వెంట వెంటనే నిర్ణయాలు కూడా తీసుకోవాలి. జీవితంలో ఎవరి ప్రాధాన్యత వాళ్ళకు ఉంటాయి, ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటాయి. మన బర్త్డే విషెస్కు మన బర్త్డేకి విషెస్ చెప్పకపోతే, వాళ్ళ ఇంట్లో పండగకు మనకు చెప్పకపోతే, మన మెసేజ్కి పోస్ట్కు లైక్ కొట్టకపోతే వెంటనే కోపంతో రగిలిపోతాం, అలుగుతాం. దానివల్ల ప్రయోజనం ఏమైనా ఉందా? ప్రతి విషయానికి రెండు కోణాలు ఉంటాయి. అటువైపు నుంచి కూడా మనం ఆలోచించగలిగితే అపార్థాలకు, మనస్పర్ధలకు తావు లేకుండా సాటి వ్యక్తిని మనిషిగా ప్రేమించగలుగుతాం. ఎదుటి వాళ్ళని అర్థం చేసుకొని కలుపుకొని పోతే ఎట్టి బంధమైనా బలపడుతుంది, లేనట్లయితే తెగిపోతుంది. కనుక అటువైపు నుంచి కూడా ఆలోచించే ప్రయత్నం చేద్దామా?